Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. జా సాధారణంగా ఏంటంటే మనకి ఓకే ప్రతిరోజు మన యొక్క వీడియోస్లో అనమాట పాలిటీ కానీ హిస్టరీ కానీ లేదంటే Current affairs కానీ ఎకనామిక్స్ కానీ ఏవైనా సరే మనం ఎంసీక్యూ ఫార్మేట్లో క్లియర్ కట్గా డిస్కస్ చేసుకుంటామండి. అయితే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే అంటే union government, state government, local bodies, fundamental rights, directive principles of state policy ఇవన్నీ మీకు థియరిటికల్ వేలో మాకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ నేను చెప్పింది కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, సో ప్లే స్టోర్లో కనుక Balu IQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఈ క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? First statement, ఒక రాష్ట్రంలో విధాన పరిషత్ అనేది ఉండాలా వద్దా అని నిర్ణయించదంట ఆ రాష్ట్రం నిర్ణయిస్తుందంట, అంటే ఆ రాష్ట్రం యొక్క అసెంబ్లీ నిర్ణయిస్తుందట. రెండోది, రాజ్యాంగం అమల్లోకి వచ్చే సమయానికి ఆరు రాష్ట్రాల్లో విధాన పరిషత్తులు ఉండేవంట. అంటే మనకి కాన్స్టిట్యూషన్ అనేది మనకి ఎఫెక్ట్లోకి వచ్చిన టైంకి దాదాపు ఆరు రాష్ట్రాల్లో విధాన పరిషత్తులు ఉండేవంట. మరి అస్సాం మరియు బెంగాల్లో విధాన పరిషత్తులను రద్దు చేసుకున్నాయంట. ఓకేనండి, అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రద్దు చేసుకున్న రాష్ట్రాలు అస్సాం మరియు బెంగాల్ అంట. నెక్స్ట్ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి కూడా శాసన మండలి కలదంట. ఓకేనండి, మరి దీంట్లో కరెక్ట్ కానిది ఏంటండి అంటే ఓకేనండి మనకి డి అండి ఆన్సర్. ఎందుకంటే మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు యాక్చువల్ అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో అయితే మనకి ఓకే మనకి విధాన పరిషత్ లేదనమాట. ఎందుకంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో పెద్ద మనుషుల ఒప్పందం అంటే జెంటిల్మన్ అగ్రిమెంట్ ద్వారా మనకు వచ్చేసి ఓకే మనకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో మనకి. అయితే ఆ తర్వాత అనమాట మనకి శాసన మండలి ఏర్పాటైంది తొంభై సీట్లతో, అంతేగాని అంతకంటే ముందు లేదనమాట యాక్చువల్లీ. సో కాబట్టి మిగతా మూడు స్టేట్మెంట్లు కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉండాలి అంటే according to the article number one hundred sixty nine of the Indian constitution నూట అరవై తొమ్మిదవ అధికరణం ప్రకారం ఏంటంటే ఆ రాష్ట్ర అసెంబ్లీ ఏం చేయాలంటే ఓకే రెండు బై మూడో వంతు మెజారిటీ అంటే స్పెషల్ మెజారిటీతో ఓకేనండి పార్లమెంట్కి అనమాట ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఒక తీర్మానం చేసి పంపించాలి, మా రాష్ట్రానికి శాసన మండలి ఇవ్వండి అని. ఓకే, దాన్ని కనుక పార్లమెంట్ సింపుల్ మెజారిటీతో ఆమోదించిన
తర్వాత అప్పుడు ఆ రాష్ట్రానికి విధాన పరిషత్ అనేది వస్తుందన్నమాట. అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో ఓకేనండి మనకి విధాన
పరిషత్ అనేది ఏర్పాటైందనమాట. మరి అలాగే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో విధాన పరిషత్ని రద్దు కూడా చేశారండి. ఓకే, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో మనకి విధాన పరిషత్ అనమాట రద్దు చేయడం కూడా జరిగిందనమాట. చూడండి, ఇక్కడ ఒక రాష్ట్రంలో విధాన పరిషత్ని ఏర్పాటు చేయాలన్నా రద్దు చేయాలన్నా సరే ఒకటే ప్రాసెస్ అనమాట. అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం మాకు విధాన పరిషత్ అవసరం లేదు అని అనుకుంటే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏం చేయాలంటే రెండు బై మూడో వంతు మెజారిటీతో కనుక ఒక తీర్మానాన్ని పార్లమెంట్కి పంపిస్తే పార్లమెంట్ కనుక ఆమోదిస్తే అప్పుడు విధాన పరిషత్ అనేది ఓకే ఆ రాష్ట్రంలో రద్దు కానీ లేదా ప్రారంభం కానీ జరుగుతుందన్నమాట. ఇది ఈ రెండింటికి కూడా article number one sixty nine అనమాట. అలాగే మరి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో రద్దు చేసిన తర్వాత రెండు వేల నాలుగులో అనమాట, అంటే రామారావు గారు ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అనమాట విధాన పరిషత్ రద్దు అయిందండి. మరి రెండు వేల నాలుగులో మనకి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ విధాన పరిషత్కి అనమాట అప్లై చేసుకుంటే two thousand six and two thousand సెవెన్లో మనకి విధాన పరిషత్ అనేది వచ్చింది. ఇప్పుడైతే మనకి రెండు రాష్ట్రాల్లో కూడా విధాన పరిషత్ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో అయితే యాభై ఎనిమిది సీట్లు, అలాగే తెలంగాణలో వచ్చేసి నలభై సీట్లతో మనకి విధాన పరిషత్తులు ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. స్టేట్ లెవెల్లో మనకి అప్పర్ హౌస్గా చెప్తాం విధాన పరిషత్ని, అలాగే లోయర్ హౌస్గా మనం ఏం చెప్తా ఉంటాం, మనం రాష్ట్ర అసెంబ్లీని చెప్పడం జరుగుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ విధాన పరిషత్ మీద క్వశ్చన్ ఇస్తారు. మరి భారతదేశంలో ప్రస్తుతానికి ఏ ఏ రాష్ట్రాల్లో విధాన పరిషత్తులు ఉన్నాయి అన్నది మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, కాగ్కు సంబంధించి క్రింది స్టేట్మెంట్లో సరైనది ఏది? Which of the following is true with respect to the CAG అంట. ఓకే, రాజ్యాంగంలోని ఐదో భాగంలో అంట article number one forty eight నుంచి వన్ ఫిఫ్టీ వన్ వరకు మనకి కాగ్ కోసం పేర్కొన్నారంట. అంటే fifth part of the constitution deals with Comptroller and Auditor General of India అంట. నెక్స్ట్ రాజ్యాంగబద్ధ పదవుల్లో ప్రమాణ స్వీకారం చేసే ఏకైక పదవి కాగ్ అంట. అంటే ప్రమాణ స్వీకారం అంటే ఏంటి? అఫర్మేషన్ తీసుకునేటటువంటి ఏకైక పదవి ఇది. మరి అలాగే పదవీ విరమణ తర్వాత కాగు ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులు కాదు, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఏవి కూడా చేపట్టకూడదు కాగ్గా రిటైర్ అయిన తర్వాత. నెక్స్ట్ కాగ్ను అత్యంత ముఖ్యమైన ముఖ్యమైనటువంటి పదవిగా భారత ఖజానాకి సంరక్షకుడిగా అభివర్ణించ అభివర్ణించిన వాళ్ళు బాబు రాజేంద్ర ప్రసాద్ గారట. మరి ఈ నాలుగు స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ కాదో చూద్దామండి. ఓకేనండి, అది ఏ స్టేట్మెంట్ కరెక్టో చూద్దాం యాక్చువల్లీ. సో చూడండి, ఇదైతే కరెక్ట్ స్టేట్మెంట్ అండి. Okay, part five of the constitution జనరల్గా ఏంటంటే ఆర్టికల్ నెంబరు ఫిఫ్టీ టూ నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మనకి Union Government గురించి ఉంటుంది. Union Government గురించి అంటే president, Lok Sabha, Rajya Sabha, Prime Minister, Council of మినిస్టర్స్తో పాటు కొన్ని రాజ్యాంగబద్ధ సంస్థల గురించి కూడా ఉంటుందండి. ఎగ్జాంపుల్ తీసుకుంటే CAG article number one forty eight గురించి మనకి వన్ ఫార్టీ ఎయిట్ వచ్చేసి కాగ్ గురించి చెప్తుందండి. సో వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మనకు వచ్చేసి కాగ్ గురించి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నూట ఇరవై నాలుగు నుంచి నూట నలభై ఏడు వరకు కూడా మనకి సుప్రీంకోర్టుకి సంబంధించిన అంశాలు ఉంటాయండి. కరెక్ట్గా వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మనకి ఏంటంటే కాగ్కి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. అలాగే రాజ్యాంగబద్ధ పదవుల్లో ప్రమాణ స్వీకారం చేసే పదవి వచ్చేసి కాగ్ అనమాట. జనరల్గా రాజ్యాంగబద్ధ పదవులు అంటే ఏంటి? ఎలక్షన్ కమిషను, అలాగే CAG, attorney general, advocate general, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో మనకి ఆర్టికల్స్ ద్వారా పేర్కొనబడినటువంటి పదవులు అనమాట యాక్చువల్లీ. కానీ మూడవ షెడ్యూల్ ప్రకారం, ఎందుకంటే schedule number three of the constitution deals with the affirmations అనమాట. రెండో షెడ్యూల్ వచ్చేసి శాలరీస్ కోసం చెప్తే, మూడో షెడ్యూల్ వచ్చేసి మనకి ప్రమాణ స్వీకారాల గురించి చెప్తుందండి. సో ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఏకైక రాజ్యాంగబద్ధ పదవిగా మనకి కాగ్ అని చెప్తారనమాట. నెక్స్ట్ నెక్స్ట్ పదవి విరమణ తర్వాత కాగు ఏ ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా అన అర్హులు కాదు. ఓకేనండి, అరవై ఐదు సంవత్సరాల వరకు మనకి పదవి విరమణ వయస్సు ఉంటుందండి. సో ఆ తర్వాత ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టకూడదు. ప్రభుత్వం కాకుండా అంటే ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కాకుండా మిగతా ఏమైనా సరే చేపట్టచ్చు. అంటే జనరల్గా పొలిటికల్ పార్టీలకు రావడం కానీ, లేదా రాజ్యసభకు కానీ ఎన్నికవడం కానీ, లోక్సభకు పోటీ చేయడం అది సపరేట్ యాక్చువల్లీ. ఎందుకంటే వన్స్ రిటైర్ అయిపోయిన తర్వాత ఓకే, యాక్టివ్గా పాలిటిక్స్లో కూడా ఉండొచ్చు, అది వేరే విషయం అనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రం చేయకూడదు అనమాట. నెక్స్ట్ కాగ్ను అత్యంత ముఖ్యమైన పదవిగా భారత ఖజానాకి సంరక్షకుడిగా అభివర్ణించమని ఎవరంటే బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కాదండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనమాట. సో కాబట్టి one and two and three statements are correct. ఎందుకంటే క్రింది స్టేట్మెంట్లో సరైనది ఏది అన్నదే అడిగాను నేను. కాబట్టి ఇక్కడ మనం చూసేటప్పుడు ఏంటంటే నాలుగు స్టేట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి, సరైనదని అడిగామా లేదా సరికానిదని అడిగామా చూసుకొని మీకు ఓకే డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే క్లారిటీగా వన్ టూ కరెక్టా, వన్ అండ్ టూ త్రీ కరెక్టా, లేదా రెండు మూడు కరెక్టా, లేదా పై వన్నీ కరెక్టా అని. సాధారణంగా ఏంటంటే ఇవన్నీ కరెక్ట్గా అనిపిస్తున్నాయని చెప్పేసి పై వన్ అని పెట్టేస్తారు కాబట్టి సో దీని ఆన్సర్ వచ్చేసి వన్ టూ త్రీ అనమాట. ఆన్సర్ వచ్చేసి ఏంటంటే మనకి అంబేద్కర్ గారు అండి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది స్టేట్మెంట్లు పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. పార్లమెంటుకు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రపతి పేరు మీద కంట నోటిఫికేషన్ జారీ చేస్తుంది. పార్లమెంట్ ఎన్నికల కంట ఓకే, అంటే పార్లమెంట్ ఎన్నికలు అంటే ఏంటి జనరల్గా మనకి లోక్సభకి మరి రాజ్యసభకి జరిగే ఎన్నికలు కదా. మరి అలాగే నెక్స్ట్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలకి గవర్నర్ పేరుతో కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేస్తుందంట. ఓకే, నెక్స్ట్ అత్యధిక ఓట్లు సాధించిన అభ్యర్థిని విజేతగా ప్రకటించేది జిల్లా కలెక్టర్ అంట. అంటే ప్రతి జిల్లాలో కదా మనకి నియోజకవర్గాలు ఉంటాయి, సో ఆ జిల్లా కలెక్టర్ అనమాట. నెక్స్ట్ తొలిసారిగా ఎన్నికల్లో వీవీప్యాట్ను టూ థౌజండ్ థర్టీన్లో త్రిపుర ఎన్నికల్లో ప్రవేశపెట్టారంట. మరి ఈ స్టేట్మెంట్లో కరెక్ట్ ఏదని అడుగుతున్నారు ఇక్కడ. సో వాస్తవానికి తీసుకుంటే మీకు ముందు ఆన్సర్ చెప్పేస్తాను. ఆన్సర్ వచ్చేసి వన్ అండ్ టూ అండి. ఈ రెండు స్టేట్మెంట్లు రాంగ్ అనమాట. ఎందుకంటే ఓకే అత్యధిక ఓట్లు సాధించినటువంటి అభ్యర్థిని విజేతగా ప్రకటించేది ఎవరంటే రిటర్నింగ్ ఆఫీసర్ ప్రకటిస్తారండి. ఎందుకంటే ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా మనకి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారనమాట యాక్చువల్లీ. సో వాళ్ళు ప్రకటిస్తారు వాస్తవానికి తీసుకుంటే. ఓకేనండి, మనం తెలుసుకుంటే. నెక్స్ట్ తొలిసారిగా ఎన్నికల్లో వీవీప్యాట్. వీవీప్యాట్ అంటే అర్థం ఏంటంటే మనం ఎవరికి ఓటేసామో తెలుసుకునేటటువంటి ఆ కాన్సెప్ట్ అనమాట. అంటే మనం ఓటేస్తాం కదా, ఓటేసిన తర్వాత ఆ పక్కన వస్తుంది అనమాట. అంటే మనం వేసినటువంటి ఓటు కరెక్ట్ పర్సన్ కంటే మనం ఒక సింబల్కి ఓటేసాము, సో మనం ఆ సింబల్కి ఆ పొలిటికల్ పార్టీకి ఓటేసామా లేదని చెప్పేసి పక్కన మనకు చూపిస్తుంది అనమాట. ఒక ఫైవ్ సెకండ్స్ పాటు మనకి డిస్ప్లే అవుతుందండి. సో దాన్ని వీవీప్యాట్ అంటారండి. వీవీప్యాట్ అంటే voter verified paper audit trail అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అంటే వాటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరిఫై చేసుకుంటారు ఒకసారి, అమ్మో నేను వేసిన ఓటు కరెక్ట్గా వేసాను లేదా అని, voter verified paper audit trail అండి యాక్చువల్లీ. సో కాబట్టి ఇది పెట్టింది ఎక్కడమ్మా అంటే త్రిపురలో కదండి, నాగాలాండ్లో ప్రవేశపెట్టారండి యాక్చువల్లీ. నాగాలాండ్లో నొక్సాన్ అనే నియోజకవర్గంలో ప్రవేశపెట్టారు. ఇక్కడ చూడండి, నొక్సాన్ అనే నియోజకవర్గంలో ప్రవేశపెట్టారు. మరి రిటర్నింగ్ అధికారి ప్రకటిస్తారనమాట. మరి మిగతా రెండు కరెక్టే, ఎందుకంటే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే పేపర్లో మనకి వేసినప్పుడు లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసిన రాష్ట్రపతి అని ఉంటుంది. మీరు అనుకోండి అదేంటి కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది కదా, సిఈసి మనకి chief election commissioner of India గారు ప్రకటించారు కదా అంటే రాష్ట్రపతి పేరు మీదుగా ప్రకటిస్తారనమాట. మనకి ప్రకటించేది కేంద్ర ఎన్నికల సంఘమే, రాష్ట్రంలో అయితే గవర్నర్ గారి పేరు మీదుగా ప్రకటిస్తారండి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి. Okay, right right next question చూద్దామండి.
సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు న్యాయ సమీక్ష మరియు రిట్ల యొక్క పరిధిని పునఃప్రతిష్ఠ చేసినటువంటి రాజ్యాంగ సవరణ ఏది? ఓకేనండి, సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల్లో ఓకే అంటే ఏదైతే మనకి ఒక న్యాయ సమీక్ష అంటే జుడిషియల్ రివ్యూ అండ్ అలాగే రిట్స్ అండి, ఈ రెండింటి యొక్క పరిధిని పునఃప్రతిష్ఠ చేయడం అంటే అర్థం ఏంటంటే ఆల్రెడీ తీశారు, తీసేయడం అంటే తగ్గించారు అనమాట పవర్స్ని. రిట్స్ పరిధిని తగ్గించారు, అలాగే జ్యుడిషియల్ రివ్యూ పరిధిని తగ్గించారనమాట. మరి పునఃప్రతిష్ఠ అంటే రీఆర్గనైజ్ చేసినటువంటి రాజ్యాంగ సవరణ ఏది అంటే options forty eighth, forty one, forty third, forty four అండి. ఆన్సర్ వచ్చేసి నలభై మూడవ రాజ్యాంగ సవరణ. ఎందుకంటే న్యాయ సమీక్ష అధికారాన్ని రిట్ల పరిధిని తగ్గించినటువంటి రాజ్యాంగ సవరణ ఏదంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ అండి, which is popularly known as mini constitution of India during the national emergency అండి. Nineteen hundred seventy five June దగ్గర నుంచి మనకి nineteen hundred seventy seven March వరకు మనకి ఏంటంటే ఈ భారతదేశంలో నేషనల్ ఎమర్జెన్సీ ఉందన్నమాట, అంతర్గత అంతర్గత అత్యవసర పరిస్థితి. ఆ టైంలో ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసేటప్పుడు అనమాట, ఓకేనండి, మనకి జ్యుడిషియరీ సిస్టమ్ పరిధిలో తీసుకుంటే రిట్స్ అలాగే న్యాయ సమీక్ష పరిధిని కూడా తగ్గించారండి. తర్వాత వచ్చినటువంటి జనతా ప్రభుత్వం అంటే మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం నలభై మూడవ రాజ్యాంగ సవరణ చేసి ఏవైతే రిట్లకు సంబంధించినటువంటి పవర్స్ ఉన్నాయో వాటిని మళ్ళీ రీస్టోర్ చేయడం జరిగింది. ఏంటి అసలు న్యాయ సమీక్ష అంటే అర్థం ఏంటంటే article number thirteen of the constitution ప్రకారం మనకు ఉంటుందండి. అంటే ఏదైనా సరే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, legislative body, executive body, judiciary body అని. మరి లెజిస్లేటివ్ అంటే శాసన వ్యవస్థ, అలాగే ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక వ్యవస్థ, అంటే ప్రభుత్వం కానీ లేదా పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలు చేసినటువంటి ఏమైనా సరే మిస్టేక్స్ కనుక ఉంటే, లేదంటే ఏమైనా లీగల్గా కనుక ఇష్యూస్ ఉంటే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే దాన్ని ఏం చేయొచ్చు అంటే జ్యుడిషియరీ రివ్యూకి వెళ్ళచ్చు అనమాట. అంటే మనకేంటి న్యాయస్థానంలోని ప్రశ్నించవచ్చు అనమాట. దీన్ని జ్యుడిషియల్ రివ్యూ అంటారనమాట. ఆర్టికల్ థర్టీన్ ప్రకారం మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉందండి. మరి రిట్స్ అంటే అర్థం ఏంటంటే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం అలాగే article two hundred twenty six ప్రకారం ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు, అంటే మన యొక్క Fundemental Rights కనుక ఏవైనా సరే వ్యతిరేకంగా ఉన్నప్పుడు వచ్చేసి మనకి సుప్రీంకోర్టు అయితే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం, అలాగే next article two twenty six ప్రకారం హైకోర్టు అనమాట ఐదు రకాల కమాండ్లు ఇష్యూ చేస్తుంది, వాటిని రిట్స్ అంటారండి. మీ అందరికీ తెలిసిన habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto అని చెప్పేసి మనకి ఐదు రకాల రిట్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. సో వెరీ ఇంపార్టెంట్ ఇది ఫార్టీ థర్డ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మనకి రీస్టోర్ చేశారు. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. రైట్, ప్రవేశిక రాజ్యాంగాల అంతర్భాగం కాదు అని తెలిపినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏది? ప్రవేశిక అంటే మనందరికీ తెలిసినండి preamble of the Indian constitution. ఓకేనండి, ప్రవేశికని మనం ఏంటంటామంటే జనరల్గా ఓకే మనకి ప్రియాంబిల్గా చెప్తాం మనం ఇంగ్లీష్లో చెప్పినప్పుడు. ఓకే, అయితే మరి ఏదైతే మనకి జనరల్గా పీఠిక, రాజ్యాంగ పీఠిక అని కూడా పిలుస్తారు దీన్ని. అయితే ప్రవేశిక అనేది కాన్స్టిట్యూషన్లో భాగమేం కాదు, ఎందుకంటే రాజ్యాంగంలో జస్ట్ ఏంటంటే ముందునున్న ఒక పేజీ తప్పించి అదేమి అంతర్భాగం కాదు అని సుప్రీంకోర్టు చెప్పిందనమాట కొన్ని కేసెస్లోని. తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క అధికారాలను ఉపయోగించి, ఎందుకంటే ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టు హ్యాస్ the ఓకేనండి authority to review its own judgement. అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రివ్యూని మరలా పునఃసమీక్షించేటటువంటి అధికారం సుప్రీంకోర్టుకు ఉంది ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం అనమాట. సో దాన్ని ఉపయోగించి ఏం చేస్తారంటే ఓకే తర్వాత మళ్ళీ ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగమే అని చెప్పారనమాట. మరి ఒక క్వశ్చన్ ఏంటి మంది, ప్రవేశిక రాజ్యాంగాల అంతర్భాగం కాదు అని చెప్పినటువంటి కేసెస్ అడిగారు. ఇక్కడ ఆప్షన్స్ చూద్దాం. Minerva Mills case, Kesavananda Bharati case, Berubari case and A K Gopalan case అండి. మరి ఆన్సర్ వచ్చేసి త్రీ అండ్ ఫోర్ అనమాట. ఓకేనండి, మూడు మరియు నాలుగు అండి. త్రీ అండ్ ఫోర్ ఏంటంటే Berubari case and A K Gopalan case అనమాట. ఈ రెండు కేసుల్లో మాత్రం తర్వాత కాలంలో కేశవానంద భారతి కేసులో కానీ మినర్వా మిల్స్ కేసులో కానీ, మినర్వా మిల్స్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ కేసు అనమాట. కేశవానంద భారతి గారి case nineteen seventy three, Berubari case వచ్చేసి nineteen hundred sixty and A K Gopalan case nineteen hundred fifty one. A K Gopalan case ఏంటంటే మనకి పీడీ యాక్ట్కి సంబంధించింది, అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్కి సంబంధించింది అనమాట. ఎందుకంటే డిటెన్షన్స్ are two types అండి. డిటెన్షన్స్ రెండు రకాలు ఏంటంటే అదుపులోకి తీసుకోవడం. డిటెన్షన్ అంటే ఏదైనా సరే తప్పు జరుగుతుందేమో వీళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటుందేమో అనుకుని ముందుగుండా అదుపులోకి తీసుకుంటే దాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారు. లేదు కోర్టులోని ఓకే తీర్పు వచ్చిన తర్వాత పలానా వ్యక్తిని అదుపులోకి తీసుకోండి అంటే దాన్ని పనిషివ్ డిటెన్షన్ అంటారు. అది కోర్టు తీర్పు తర్వాత చేస్తే దాన్ని పనిషివ్ డిటెన్షన్ అంటే, ముందుగుండా తీసుకుంటే దాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారు అనమాట. యాక్చువల్లీ ఆ పీడీ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఏకే గోపాలన్ అనే వ్యక్తి మీద కేసు పెట్టారనమాట. ఆ టైంలో ఓకే రాజ్యాంగ పీఠికలో కనుక అంశాలు కనుక పరిశీలించినప్పుడు ఏంటంటే కోర్టు ఏం చెప్పిందంటే ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగం ఏమీ కాదని చెప్పింది. అలాగే బెరుబారీ కేసు ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో నైన్టీన్ సిక్స్టీలో నైన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా, అంటే తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓకే భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలను పాకిస్తాన్కి బదిలీ చేయడం, పాకిస్తాన్లో ఉన్న కొన్ని ప్రాంతాలను భారతదేశానికి బదిలీ చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదు, కానీ విదేశాలకు సంబంధించి ఏమైనా భూభాగాల మార్పులు చేసినప్పుడు మాత్రం రాజ్యాంగాన్ని సవరించాలి అని చెప్పింది. ఎందుకంటే భారతదేశంలో ఏ చేంజెస్ చేసుకున్నా, ఏ మార్పులు చేసుకున్నా సరే మన అంతర్భాగాలు, మన దేశ సార్వభౌమాధికారులు ఏం చేసుకున్నా ఎలాంటి రాజ్యాంగ సవరణ అవసరం లేదు. పార్లమెంట్ కేవలం సింపుల్ మెజారిటీ ద్వారా చేసుకోవచ్చు. షెడ్యూల్ మనకి షెడ్యూల్ నెంబర్ వన్లో చేంజెస్ అవుతాయి, ఫోర్త్లో షెడ్యూల్ ఫోర్త్ షెడ్యూల్లో కూడా చేంజెస్ అవుతాయి అనమాట. ఆ చేంజెస్ అన్నీ కూడాను. అలాగే పార్ట్ నెంబర్ వన్లో చెప్పినటువంటి ప్రకారం ఏంటంటే భారతదేశంలో ఓకే చేంజెస్ అనేవి చేసుకోవచ్చు, కానీ సింపుల్ మెజారిటీతో చేయొచ్చు పార్లమెంటు, రాష్ట్రాల అనుమతి అవసరం లేదు. కానీ విదేశాలతో మాత్రం ఓకే విదేశాలకు సంబంధించి ఏమైనా భూభాగాలు కనుక మార్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా రాజ్యాంగాన్ని సవరించాలి అని చెప్పి మనకి ఏంటంటే ఓకే నైన్త్ కా మనకి బెరుబారీ కేసులో చెప్పడం జరిగింది. మనకి హండ్రెడ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కూడా చేశారు తర్వాత కాలంలో. ఏ బంగ్లాదేశ్కి సంబంధించిన భూభాగాల విషయంలో వందవ రాజ్యాంగ సవరణ జరిగిందనమాట. అంటే అర్థం ఏంటంటే విదేశాలకు సంబంధించి ఏ భూభాగాల్లో చిన్న చిన్న ఎక్స్చేంజెస్ జరిగినా సరే it requires constitution amendment అంటే according to the Berubari case మనకు అనమాట జడ్జిమెంట్ అనమాట. సో ఇది మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో జరిగిన తొమ్మిదో రాజ్యాంగ సవరణ టైంలో. సో ఆ టైంలో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే okay preamble is not part of the constitution అని చెప్పింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత కేసెస్లో మనకు వచ్చేసి preamble is part of the constitution అని చెప్పడం జరిగిందండి. సో ఇవండి మనకి క్వశ్చన్స్ అనమాట.
ఈ వీడియోలో. నేను నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే పాలిటీ రిలేటెడ్ Current affairs కూడా చేసుకుందాం. మీకు రెగ్యులర్గా నేను రెండు వీడియోలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కంటెంట్ చూడండి. ఈ మధ్య జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్లో హిస్టరీ నుంచి మంచి క్వశ్చన్స్ వచ్చాయన్నమాట, బాగా కవర్ అయ్యని చెప్పేసి మన స్టూడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఇండియన్ సొసైటీలో మనకి థర్డ్ యూనిట్ ఏదైతే ఉందో వెల్ఫేర్ మెకానిజంలో కూడా మనం తీసుకుంటే దాదాపు ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ పాలిటీలోంచి వచ్చాయి. కాబట్టి మ్యాక్సిమం మనం ఎక్కువ క్వశ్చన్స్ కవర్ చేయడానికి ట్రై చేద్దామండి. గ్రూప్ టూ మెయిన్స్లో తీసుకుంటే డెబ్బై ఐదు మార్కులకి ఇండియన్ పాలిటీ ఉంది. అలాగే నెక్స్ట్ మనకి తెలంగాణ ఎగ్జామ్స్లో కూడా తీసుకుంటే దాదాపు గ్రూప్ టూలో ఫిఫ్టీ మార్క్స్, మిగతా అన్ని ఎగ్జామ్స్కి ఇండియన్ పాలిటీ అవసరమే. ఆర్ఆర్బీ కానీ ఎస్ఎస్సీ కానీ లేదంటే రాబోతున్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఎగ్జామ్లో కూడా పాలిటీ లేకుండా మనకు ఉండదు. కాబట్టి డెఫినెట్గా ఇండియన్ పాలిటీకి సంబంధించి మీకు ఎక్కువ స్కోర్ కలిగే విధంగా మనం వీడియోస్ అనేది చేద్దాము. Thank you so much all of and wish you all the best.